Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే గులాబ్ జామ్స్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గులాబ్ జామ్ పౌడర్ తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకొని మూత పెట్టేసి 15 మినిట్స్ వదిలేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు షుగరు, 2.5 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకొని లేత తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు వేరొక స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కిన తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి గులాబ్ జామున్ బాల్స్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈసారి గులాబ్ జామున్ బాల్స్ పగలలేదండి, చాలా నీట్గా వచ్చాయి. ఇది మనం కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి. చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు బాల్స్ అన్నీ వేగిపోయాయండి. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకొని పాకం చల్లారిన తర్వాత మాత్రమే మనం గులాబ్ జామున్ బాల్స్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఒక 15 మినిట్స్ వదిలేస్తే పాకం పీల్చుకొని గులాబ్ జామున్స్ జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. మన గులాబ్ జామున్స్ రెడీ అయిపోయాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. మీకు నచ్చినాయా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching friends. Thank you so much. ఈ వీడియోని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.